ప్రకాశం జిల్లా దర్శి డివిజన్ పరిధిలో ఉన్న పాల శీతల కేంద్రాలు, పాల విక్రయదారులు పాలలో కల్తీ జరిగినట్లయితే చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుందని Darsi circle inspector Y Ramarao అన్నారు. శుక్రవారం సిఐ కార్యాలయంలో తిరుమల టీవీ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సిఐ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో గత 9 నెలల నుంచి కూడా గౌరవ ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాలతోటి, అలాగే సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీ బి లక్ష్మీనారాయణ గారి ఆదేశాలతోటి మేము వచ్చినప్పటి నుంచి కూడా గత 9 నెలల కాలం నుంచి ఈ కల్తీ పాల మీద పూర్తి స్థాయిలో నిఘా ఉంచడమైనది. గతంలో కొన్ని కొన్ని చోట్ల ఈ పాలల్లో కల్తీ జరిపి వినియోగదారులకి అమ్ముతున్నారనేది జరిగింది. అటువంటి దాని మీద మేము పూర్తి స్థాయిలో నిఘా ఉంచి అన్ని చోట్ల కూడా ఎప్పటికప్పుడు ఈ పాల కేంద్రాల వద్ద కానీ, అలాగే ఈ డైరీ ఫామ్స్ వద్ద, అంటే గేదెలు ఆవుల షెడ్ల వద్ద ఆకస్మికంగా తనిఖీలు చేపడతా ఉన్నాము. ఈ తనిఖీల్లో మా పోలీస్ సిబ్బంది మేము అందరం కూడా మఫ్టీలో కూడా వెళ్ళి ఆ గేదెల షెడ్లు, ఆ పాల కేంద్రాల వద్ద నిఘా ఉంచి ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉన్నాము. ఎవరైనా సరే ఈ చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు పాలు, ఆ పాల పదార్థాల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అట్లాంటి ఈ పాలు, పాల ఉత్పత్తుల మీద కొంతమంది గతంలో కల్తీ జరిపి అమ్మేవారు. అటువంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నారనే ఉద్దేశంతో మేము పూర్తి స్థాయిలో నిఘా ఉంచి ఎప్పటికప్పుడు తనిఖీలు చేపడతా ఉన్నాము.